క్షత్రియులు వర్ధిల్లాలి, తొగటి వీర క్షత్రియులు. పొద్దంతా బట్టానేయా గుండె దారంగా పోసి ఆరు గజాల సీర అగ్గి పెట్టెల్లో పెట్టే. పొద్దంతా బట్టానేయా గుండె దారంగా పోసి, గుండెని దారంగా పోసి నేసినటువంటి జాతి మనది. వస్త్రాలను తయారు చేసి ఉదయం నుంచి సాయంత్రం వరకు తిండి తిప్పలు లేకుండా కష్టపడి వస్త్ర వస్త్రాలను తయారు చేసినటువంటి గొప్ప జాతి సమాజంలో చరిత్ర బారిన అన్యాయానికి గురై దారుణంగా పేదరికానికి మగ్గుతున్నటువంటి అభివృద్ధి లేనటువంటి ఈ జాతిని అభివృద్ధి చేయాల్సిన బాధ్యత ఈ సమాజానికి ఉందని తెలియజేస్తూ, పొద్దంతా బట్టానేయా గుండె దారంగా పోసి ఆరు గజాల చీర అగ్గి పెట్టెల్లో పెట్టే. ఎంతటి గొప్పవాడైనా ఆరు గజాల చీరని అగ్గిపెట్టెలో పెట్టేటువంటి గొప్పతనం ఈ సమాజంలో ఎవరికీ లేదు. ఒక చేనేతలకు మాత్రమే ఉంటుంది. చేనేతలారా ఐక్యం కండి, చప్పట్ల ద్వారా మీరందరూ కూడా ధన్యవాదాలు తెలియజేయాలి. పొద్దంతా బట్టానేయా గుండె దారంగా పోసి ఆరు గజాల చీర అగ్గి పెట్టెల్లో పెట్టే. తొగటన్నల శ్రమను చూడు, బట్టలు మనకందించిరి చేనేత వృత్తిలోన ఆత్మహత్యలే మిగిలే. చేయూతనివ్వాలంటూ అభివృద్ధి జరగాలంటూ మనమందరం ఏకమయ్యి పోరాటం చేద్దాం రండి. చేనేత వృత్తులకు ఊరండో చెయ్యెత్తి దండం పెడతా, చెయ్యెత్తి దండం పెడతా తొగటన్నా, చెయ్యెత్తి దండం పెడతా తొగటన్నా అంటూ తొగటి వీర క్షత్రియ సంఘం ద్వారా అందరూ ఏకమై అభివృద్ధి కోసం మీరందరూ కూడా పోరాడి ఉద్యమిస్తారని తెలియజేస్తూ, చేనేతుల వృత్తులకు చేయూత లేదురన్నా, బట్టలు నేసిన మనకు బతుకుదెరువు కష్టమాయే. చేనేత వృత్తులకు చేయూత లేదురన్నా, బట్టలు నేసిన మనకు బతుకుదెరువు లేదన్నా. నేతలోన శ్రమయంత ఉందో మీకు తెలుసా, చేనేతలోన శ్రమయంత ఉందో మీకు తెలుసా. మా గుండెను దారంగా నేసి మీకు ఇస్తామన్నా, మా గుండెను దారంగా నేసి మీకు ఇస్తామన్నా. నేతల్లలారా ఏకం కండి, నేతల్లలారా ఏకం కండి, పోరాడి హక్కులు సాధించి తీరండి, పోరాడి హక్కులు సాధించి తీరండి. నేతన్నల బతుకుల్లో వెలుగు నింపాలంటూ, నేతన్నల బతుకులల్లో వెలుగు నింపాలంటూ యరపతినేని సీనన్న నడుం కట్టి నడిచాడు. మన యరపతినేని సీనన్న నడుం కట్టి నిలిచాడు. చేనేతల అభివృద్ధి లక్ష్యమంటూ నిలిచాడు. చేనేతుల అభివృద్ధి లక్ష్యమంటూ నిలిచాడు. తొగటీల అభివృద్ధికి అండగా నిలిచాడు. తొగటీల అభివృద్ధికి అండగా నిలిచాడు, అండగా.